రాజధాని పనులకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే ఏకంగా 20,000 కోట్లు అయితే కేటాయించారు. ఇందులో 20 పనులు చేపట్టేందుకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. అయితే ఈ 20 పనులు ఏంటి, ఏ ఏ పనులకు ఎంతెంత డబ్బులు కేటాయిస్తున్నారు అనేది అయితే చాలామందికి అయితే తెలియదు. సో దానికి సంబంధించి మనకి పూర్తి వివరాలతో మేము ముందుకైతే వచ్చానన్నమాట. ముఖ్యంగా గెజిటెడ్ అధికారులు టైప్ 1, 2 4వ తరగతి ఉద్యోగుల నివాస భవనాలు పూర్తి చేసేందుకు 500 దాదాపు 600 కోట్లను కేటాయించారు. గెజిటెడ్ అధికారులు టైప్ 1, 2 4వ తరగతి ఉద్యోగుల నివాస భవనాలకు మౌలిక సదుపాయాలకు 226 కోట్లు, నాన్ గెజిటెడ్ అధికారుల నివాస భవనాలు టవర్లు 12 పూర్తి చేసేందుకు మౌలిక సదుపాయాలకు 607 కోట్లు, నాన్ గెజిటెడ్ అధికారుల నివాస భవనాలు టవర్లు 9 నిర్మాణం వస్తువులకు మనకు వస్తువుల కల్పనకు సంబంధించి దాదాపు 600 కోట్లు, ముఖ్య కార్యదర్శులు కార్యదర్శుల బంగ్లాలకు 516 కోట్లు, జోన్ 1 పరిధిలో రైతులకు స్థలాలు కేటాయించిన లేఅవుట్ల అభివృద్ధి కోసం 448 కోట్లు, జోన్ బిలో కూడా అదే పరిస్థితి 588 కోట్లు, జోన్ 2 ఏలో పరిధిలో రైతులకు సంబంధించిన లేఅవుట్ల అభివృద్ధికి 452 కోట్లు, జోన్ 2B పరిధిలో కూడా రైతుల లేఅవుట్ల అభివృద్ధికి 542 కోట్లు, జోన్ 5B పరిధిలో రైతులకు స్థలాలు కేటాయించిన లేఅవుట్ల అభివృద్ధికి 603 కోట్లు, జోన్ 5Dలో కూడా రైతుల లేఅవుట్ల అభివృద్ధికి 603 కోట్లు, జోన్ 6 పరిధిలో రైతుల స్థలాలకు అభివృద్ధికి సంబంధించి కూడా 530 కోట్లు. ఇక హ్యాపీ నెస్ట్ ప్రాజెక్ట్ నిర్మాణానికి 984 కోట్లు. వరద ముంపు నివారణ పనులకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే ఈ వరద ముంపు నివారణకు సంబంధించి రైతులకు 98 కోట్లు. ఇక N5 రహదారి నిర్మాణం పూర్తి చేసేందుకు 482 కోట్లు, N18 రహదారి నిర్మాణం పూర్తి చేసిన 98 కోట్లు. ఇక మనం చూసుకున్నట్లయితే వరద ముంపుకు సంబంధించి ఇక్కడ 1583 కోట్లు 55 కోట్లు అయితే 85 కోట్లు ఇచ్చారన్నమాట. E6 road నిర్మాణం పూర్తి చేసేందుకు 452 కోట్లు, E8 రహదారి నిర్మాణ పనులకు 522 కోట్లు, N11 రహదారి నిర్మాణ పనులకు 419 కోట్లు. ఇలా మొత్తంగా ఈ 20 పనులు అయితే చేయబోతూ ఉన్నారన్నమాట రాజధానిలోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.